ఒక్కొక్క ఇలా ఏంటంటే చిన్న పెద్ద పెద్ద షాపులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే సేమ్ కలర్ లోనే బల్క్ లో తీసుకుంటారు. ఫోర్ పీసెస్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి medium, L, X L, double X L అంటే ఫోర్ పీస్ లో సెట్ ఫోర్ సైజెస్ ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీకు సైజెస్ కలెక్షన్స్ కావాలంటే ఈ విధంగా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి only and only kurti department. So friends, ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటి అని అంటున్నారా? కుర్తీ సెక్షన్ లో వచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని తీసుకొని వచ్చాను. మీ అందరికీ తెలుసు మన ఈ కుర్తీ సెక్షన్ లో one two and three three sections ఇక్కడ అవైలబుల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి, మీ అందరికీ తెలుసు. కొన్ని కలెక్షన్ నేను బంచ్ why చూపించాలని అనుకుంటున్నాను. ఇది actually just and just sample piece మాత్రమే. ఇక్కడ వచ్చేసి చాలా వెరైటీస్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ మీరు సెక్షన్ చూస్తున్నారు, ఎంత మేసీ అంటే అంత మేసీ అయింది. కానీ ఇవన్నీ కలెక్షన్ మనం సర్దాలి ప్లస్ కలెక్షన్ చూపించాలంటే చాలా టైం పడుతుంది. సో that's why నేను కొన్ని కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ సింగిల్ కుర్తీస్ అసలుకే మన దగ్గర అవైలబుల్ లేదు. బల్క్ క్వాంటిటీలోనే పర్చేసింగ్ చేసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీసెస్ అవైలబుల్ లేదు. బిజినెస్ విధంగా ఒకవేళ కలెక్షన్స్ మీకు పర్చేస్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ కి కాంటాక్ట్ చేస్తేనే ఇవన్నీ కలెక్షన్ దొరుకుతుంది. ఓకేనా? సో పదండి మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను ఇలాంటి, అంటే ఇది యాక్చువల్లీ డైలీ వేర్ కాంబినేషన్ అనమాట. దీనిలో వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైనర్ ప్యాటర్న్ నేను తీసుకొని వచ్చాను. ఇది కాకుండా దీంట్లో సెట్ ఎలా ఉంటాయంటే ఇది actually one two three and four four piece set ఉంటాయి అనమాట. దీంట్లో టూ తీసుకోవచ్చా, త్రీ తీసుకోవచ్చా, లేకుంటే వన్ తీసుకోవచ్చా అని అంటే లేదు, అసలుకి కుదరదు అనమాట. సో దీనిలో వచ్చేసి ఎన్ని పీసెస్ లో ఎన్ని బండలు ఉంటాయి కదా, అవన్నీ కంపల్సరీగా తీసుకోవాలి. ఇది వచ్చేసి గోటాపట్టి ప్యాటర్న్ ఇచ్చేసానండి. చూడొచ్చు, గోటాపట్టి డిజైన్స్ ఇచ్చేసి చిన్న చిన్న బటన్ కాంబినేషన్ ఇచ్చాము. సో ఇది కూడా ఒక్కొక్క ఇలా ఏంటంటే చిన్న పెద్ద పెద్ద షాపులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే సేమ్ కలర్ లోనే బల్క్ లో తీసుకుంటారు. ఫోర్ పీసెస్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి medium, L, X L, double X L అంటే ఫోర్ పీస్ లో సెట్ ఫోర్ సైజెస్ ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీకు సైజెస్ కలెక్షన్స్ కావాలంటే ఈ విధంగా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి only and only kurti department. So పదండి, ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళని మనం ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము. సో కలెక్షన్స్ ఏదైతే నేను పక్కన తీసి పెట్టాను అనమాట. ఎందుకంటే మీరు చూసారు కదా కౌంటర్ ఎంత మేసి అంటే అంత మేసి ఉన్నది. సో that's why పదండి ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. నేను కలెక్షన్స్ ఏంటంటే ఇక్కడ పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి మన ఏ ఏ సెక్షన్ అంటారా, ఈ సెక్షన్ మీరు చూడొచ్చు. ఈ సెక్షన్ లో ఏంటంటే ఇక్కడ party wear gowns, party wear related collection దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొన్ని కొన్ని కలెక్షన్ ఓపెన్ చేసి చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకొని వచ్చాను, it's really amazing designer pure cotton material లో హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు. చూడొచ్చు, ఇలా హిప్ బెల్ట్ ఇచ్చేసారు. తర్వాత వచ్చేసి దీనిపైన real mirror work design combination ఇచ్చేసారనమాట. And ఇది వచ్చేసి ఇది మన బాటమ్ చూడొచ్చు, ప్లాజో ప్యాటర్న్ లాగా బాటమ్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి తర్వాత మన దుప్పట్టా, చందేరి కాటన్ లాగా దుప్పట్టా ఉంటుందండి. అండ్ ఇది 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 వచ్చేసి దీనిలో సీక్వెన్స్ అనేది డిజైనర్ కాంబినేషన్ ఇచ్చారనమాట.
సో ఇంకొక డిజైనర్ పీస్ చూద్దామా? సో this one, ఇది చూడొచ్చు. ఇది కూడా కాటన్ మటీరియల్ అండి, త్రీ పీస్ సెట్ అన్నమాట. సో మన దగ్గర త్రీ పీస్ సెట్ కాదు, ఇది కొంచెం ప్రీమియం ఉంటుంది. మాకు సింగిల్ ఐటమ్ కలెక్షన్స్ కావాలంటే, ఓన్లీ కుర్తీ కలెక్షన్స్ కావాలంటే అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంటాయన్నమాట. జస్ట్ ఇక్కడ ఎయిటీ రూపీస్ నుంచి కలెక్షన్ మన దగ్గర మొదలవుతాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ ఐటమ్ లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ లో, ఓకేనా? సో మన దగ్గర ప్రైజెస్ తో పాటు అంటే క్వాలిటీతో పాటు అండ్ డిజైనర్ తో పాటు దాంట్లో రేట్ మెన్షన్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి ఐటమ్ తీసుకొని వచ్చానండి. Beautiful foil print designer combination with Alia cut design. ఇది వచ్చేసి టోటల్ గా హ్యాండ్ వర్క్ డిజైన్ ఇచ్చేసామండి. చిన్న చిన్న పర్ల్స్ వర్క్, చిన్న చిన్న ఇంకా మోతీ వర్క్స్ అంటారు కదా, అలాంటి డిజైనర్ ఇచ్చేసారు. వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి ఎక్సెల్ అన్నమాట. సో దీనిలో వచ్చేసి స్మాల్ నుంచి ఫోర్ ఎక్సెల్ వరకు సైజెస్ ఉంటాయి. అండ్ దుప్పట్టా గురించి చెప్పాలంటే ప్యూర్ షిఫాన్ మటీరియల్లో ఇక్కడ మీకు దుప్పట్టా దొరుకుతుంది, అది కూడా షిబోరి ప్రింట్ లో. అండ్ ఇది వచ్చేసి మన బాటమ్ అన్నమాట. సో కొంచెం షైనింగ్ ఉంటుందండి బాటమ్, అంటే టిష్యూ మటీరియల్ లో ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది చికెన్ కారీ కాంబినేషన్ లో చూడొచ్చు. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. ఇది ఓన్లీ కుర్తీ అన్నమాట. సో దీనిలో బాటమ్ అనేది డిఫరెంట్ గా తీసుకోవాలి. దీని ఓన్లీ ఇది కుర్తీస్ అన్నమాట. సో నేను వేర్ చేసుకున్నాను కదా, ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇది కూడా చికెన్ కారీ కాంబినేషన్. సో ఇది వచ్చేసి ఏంటంటే దీనిలో కట్ ఉండండి, అంటే మన సైడ్ కటింగ్ ఉంటుంది కదా, అలాంటి కట్ ఏం లేదు. ఇది డైరెక్ట్ గా ఓవరాల్ ఏంటంటే కొంచెం మన అనార్కలి ప్యాటర్న్ లాగా ఇచ్చేసారనమాట. వచ్చేసి ఇది చూడొచ్చు, డిఫరెంట్ టైప్ లో ఇక్కడ మన దగ్గర స్లీవ్స్ డిజైన్ ఇచ్చేసారనమాట. సో చూడొచ్చు, ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. సో ఇంకొకటి ఆలియా ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి. బ్యూటిఫుల్ ఐటమ్ విత్ చెప్పాలంటే ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది కొంచెం. ఇలా చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి real mirror work designer combination ఇచ్చేసాము. ఇది కూడా ఎక్సెల్ సైజ్. అండ్ ఇక్కడ మొత్తానికి వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చేసి ఎలా డిజైన్ ఉందో అలాంటిదే సేమ్ ఇక్కడ వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ డిజైన్ ఇచ్చేసారనమాట. సో ఇది వచ్చేసి మన స్లీవ్స్, స్లీవ్స్ కూడా మీరు చూడొచ్చు, గ్రాండ్ లుక్ స్లీవ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మన బాటమ్, బాటమ్ లో కూడా మీరు చూడొచ్చు కాంట్రాస్ట్ లా బాటమ్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ లో స్ట్రెచబుల్ మటీరియల్ ఇచ్చేసి ఇక్కడ టోటల్ గా మీరు చూడొచ్చు ఇలా లేస్ బార్డర్ తో సహా ఈ విధంగా డ్రెస్ అనేది ఇచ్చేసారనమాట. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి ఇలాంటి డిజైన్స్ కూడా. ఇంకొకటి నేను కాటన్ లో తీసుకొని వచ్చాను. ఇవి జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే అండి, నేను ఒకటొకటి పీసే చూపిస్తున్నాను కదా, ఎందుకంటే అన్ని కలెక్షన్స్ అయితే మనం వన్ వీడియోలో చూపేలేము. ఇది వీ నెక్ ప్యాటర్న్ లో చాలా గ్రాండ్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను, చూడొచ్చు. ఇలాంటి లేస్ బార్డర్ అండ్ టోటల్ గా ఫాయిల్ ప్రింట్ డిజైన్ చాలా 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 అందంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుప్పట్టా. దీనిలో వచ్చేసి చాలా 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 వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. కానీ కలెక్షన్స్ మాత్రం ఇవన్నీ నేను ఎందుకు ఇంత అంటే ఇంత కొంచెమే ఎందుకు చూపించానంటే వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి కొన్ని కలెక్షన్స్ ఏంటంటే కొన్ని కలెక్షన్ తీసుకొని మేము వీడియోలో చూపిస్తామన్నమాట. సో ఇంకా you have details, screen పైన నంబర్స్ కి మీరు కాంటాక్ట్ చేయండి, వీడియో కాల్ చూడండి, ఫొటోస్ తో పాటు చూడండి, మీకు ఎలా కుదురుతుంది మీరు ఎలా అలా చూడొచ్చు, ఓకేనా? సో ఎంత పాసిబుల్ అవుతుందో ఒక్కసారి అయితే అజ్మీరా ఫ్యాషన్ కి రండి. డైరెక్ట్ అజ్మీరా ఫ్యాషన్ కి రాకండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ తీసుకునేది ఉంటే టెక్స్టైల్ మార్కెట్ లో ఒకసారి ఎక్స్ప్లోర్ చేసుకొని అజ్మీరా ఫ్యాషన్ కి రండి.
ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా మీకు కూడా. సో I hope ఈ వీడియో అండ్ ఈ కలెక్షన్ మీకు చాలా నచ్చింది అనుకుంటా. మళ్ళీ ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బై.